ఆనియన్ పకోడా చూడండి, ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. అలాగే అందులోకి కొద్దిగా వంట సోడా, అలాగే జీలకర్ర, సాల్ట్ వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్, కరివేపాకు అన్నీ మొత్తం వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చూడండి, కరెక్ట్గా కన్సిస్టెన్సీ సరిపోయేలాగా వేసుకొని ఇలాగా మనం ఇప్పుడు సరిపోయింది. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పకోడాలాగా వేసుకోవడమే అంతే. ఇలాగ వేసుకొని ఫస్ట్ మనం క్రిస్పీగా రావాలంటే ముందుగా కొద్దిగా దోరగా వేగిన తర్వాత పకోడాను తీసి పక్కన పెట్టేసుకోవాలి. రెండోసారి వేసుకున్నప్పుడు మనకు క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇలాగా మనము లైట్గా వేగిన తర్వాత మనము సపరేట్ చేసేసుకుందాము. ఇప్పుడు చూడండి, లైట్గా వేగినాయి కదా, ఇప్పుడు సపరేట్ చేసేసుకుని మిగిలిన పిండిని కూడా వేసేసుకుందాం. ఇలాగే వేసేసుకుని ఇప్పుడు మరి తర్వాత ఇవంతా వేగిన తర్వాత మరి ముందుగా మనం సపరేట్ చేసుకున్న వాటిని వేసుకొని రెండోసారి ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి పకోడాను. మనం ఈవినింగ్ టైం స్నాక్స్కి అలాగే చేసుకోవచ్చు. చూడండి, ఇవి కూడా మనం లైట్గానే వేయించుకోవాలి. మొత్తం ఒకేసారి రోస్ట్ చేసుకుంటే ఏమవుతుందంటే అంత క్రిస్పీ అనిపించదు, టేస్ట్ కూడా అంత బాగా అనిపించదు. రెండుసార్లు మనం ఇలాగ ఫ్రై చేసుకున్నామంటే క్రిస్పీగా అలాగే కలర్ కూడా కలర్ మంచిగా వస్తుంది. చూడండి, ఇప్పుడు ఇవన్నీ మొత్తం మనం సపరేట్ చేసేసుకొని ఇప్పుడు మనము ముందుగా ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, హాఫ్ బాయిల్ చేసుకున్నాం కదా, అవి మొత్తం ఆ పకోడా అంతా వేసేసుకొని ఒక 2 నిమిషాలు అంతే, హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా కలర్ చేంజ్ అవుతుంది. మనకి బయట కొన్నట్టుగానే మనకి పకోడా క్రిస్పీగా ఉంటుంది. అంతే అండి. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది కరెక్ట్గా. ఇప్పుడు క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు మనము టిష్యూ పేపర్ మీద వేసేసుకొని ఇప్పుడు తర్వాత సెకండ్ టైం వేసుకునే పకోడాగానే వేసేసుకొని మొత్తం అంతా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.